ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So A P డిఎస్సికి సంబంధించి సో తాజాగా ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో డిఎస్సికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చున్నారు. వచ్చే విద్యా సంవత్సరం నాటికి మెగా DSC ద్వారా పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి చాలా క్లియర్ కట్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ ఏదైతే ఉందో ఇందులో డిఎస్సికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా ప్రస్తావించారు. సో వచ్చే విద్యా సంవత్సరం నాటికి మెగా DSC అంటే ఇక్కడ మనకి ఏప్రిల్ చివరి వారం లేదా మేలో ఖచ్చితంగా DSC ఎగ్జామ్స్ అనేటివి పూర్తి చేయడం జరుగుతుంది. సో జూన్కి అంతా కూడా ఖచ్చితంగా అపాయింట్మెంట్స్ అన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క DSC ప్రక్రియ అంతా కూడా మేలో మొత్తము కూడా ఎగ్జామ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. సో ఎగ్జామ్స్ అనేటివి పూర్తి చేయడం జరుగుతుంది. తర్వాత మిగతా ఏదైతే ఉంటుందో అపాయింట్మెంట్స్ ఇవ్వడం కానీ మిగతా ప్రోగ్రామ్ అంతా కూడా సో ఖచ్చితంగా జూన్కి అంతా కూడా క్లియర్ అయిపోతాయి. అంటే ఇక్కడ ఎగ్జామినేషన్స్ అనేటివి ఖచ్చితంగా ఏప్రిల్ చివరి వారము లేదా మే ఫస్ట్ వీకు అటు అటు ఇటు కొంచెం ఒక పది రోజులు లేదా ఐదు రోజులు అటు ఇటుగా కూడా జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి సో ఖచ్చితంగా DSC వాళ్ళు చాలామంది ఆ DSC నోటిఫికేషన్ ఎప్పుడు ఎప్పుడు అని చాలామంది అడుగుతూ ఉన్నారు, కామెంట్ చేస్తూ ఉన్నారు. సో DSC అనేది ఏప్రిల్ చివరి వారం నాటికి ఎగ్జామినేషన్సే జరుగుతాయి. సో ఎగ్జామినేషన్స్ అనేటివి డిఎస్సికి సంబంధించి ఏప్రిల్ చివరి వారము లేదా మే ఫస్ట్ వీక్ అటు ఇటు కొంచెం ఒక ఐదు ఆరు రోజులు అటు ఇటుగా ఖచ్చితంగా జరుగుతాయి. సో ఇదే అంశాన్ని ఇక్కడ చెప్పున్నారు. వచ్చే విద్యా సంవత్సరం నాటికి మెగా DSC ద్వారా పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి చాలా క్లియర్ కట్గా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. ఇది కూడా మీరు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు డిఎస్సికి సంబంధించి తాజాగా వచ్చినటువంటి అప్డేటు. మరి DSC ఆస్పిరెంట్స్ అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఈ కొద్ది రోజులు బాగా హార్డ్ వర్క్ చేయండి. సో అందరూ కూడా బాగా చదవండి. సో ఎందుకంటే ఈ మూడు నెలలు సమయం ఏదైతే ఉందో ఇది చాలా వాల్యుబుల్. సో ఖచ్చితంగా డిఎస్సికి సంబంధించి పూర్తిగా ఇప్పటి నుంచి కూడా బాగా చదివితే వంద రోజుల సమయం ఉంది. ఈ వంద రోజుల్లో ఖచ్చితంగా అందరూ కూడా బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ బాగా రాయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. Okay, so thank you for watching. So thank you so much.